అదే RTV యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నమస్తే, నేను మీ డాక్టర్ సుభాష్. ఫ్రెండ్స్, ఈరోజు మనం మైగ్రేన్ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మైగ్రేన్తో చాలామంది ఇబ్బంది పడుతున్నారు. దీనికి ఇప్పుడు మీకు తెలుసు, మన ఆధునిక వైద్యంలో దీనికి అంటే టెంపరీ మేనేజ్మెంట్ ఉంది తప్ప మనకు ఆ సమస్య నుంచి బయటపడడానికి ఆస్కారం లేదు. బట్ నేను ఆక్యుపంచర్లో వాళ్ళ ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ తెలుసుకొని ఆ ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్కి దూరంగా పెడుతూ కొన్ని డైట్లో చేంజెస్ అట్లా మన వైద్యం మన వైద్యం ఇచ్చిన తర్వాత పరిస్థితిలో చాలా అంటే చాలా మెరుగుపడ్డ సందర్భాలు ఉన్నాయి. కొందరికి కంప్లీట్గా మళ్ళీ మైగ్రేన్ రాకుండా ఉన్న సందర్భాలు ఉన్నాయి. కొందరికి అప్పుడు అప్పుడో ఇప్పుడు వచ్చినా అంత తీవ్రంగా మెడిసిన్ వేసుకోవాల్సిన, టాబ్లెట్ వేసుకోవాల్సిన అవసరం నుంచి నార్మల్గా మేనేజ్ చేసే స్టేజ్లో ఉన్నారు. సో దీని ద్వారా నేను చెప్పొచ్చేది ఏంటంటే, మైగ్రేన్కి మన దగ్గర ఒక బలమైన అస్త్రం ఉంది. ఆక్యుపంచర్ ద్వారా ఎంతోమంది వాళ్ళ మైగ్రేన్ పెయిన్ నుంచి బయటపడిన సందర్భాలు ఉన్నాయి. జనరల్గా మైగ్రేన్ వచ్చినప్పుడు వాళ్ళకి ఏం లక్షణాలు ఉంటాయి? ఒకటి, వాళ్ళకి వన్ సైడ్ హెడేక్ ఉంటుంది. దాని తర్వాత సమస్య తీవ్రంగా ఉన్నప్పుడు ఈవెన్ ఈవెన్ నాజియా సెన్సేషన్ ఉంటుంది, అంటే వామిటింగ్ సెన్సేషన్. కొందరికైతే వామిటింగ్ చేస్తే కొద్దిగా వాళ్ళ ఏమంటారు హెడేకు కొద్దిగా ఇంటెన్సి ఇంటెన్సి తగ్గే సందర్భాలు ఉన్నాయి. ఇంకా సౌండ్ ఎలర్జీ ఉంటుంది, లైట్ ఎలర్జీ ఉంటుంది. అంటే మైగ్రేన్ వచ్చినప్పుడు వాళ్ళు ఒక చీకటి గదిలో పడుకోవడానికి, ఎవరితో మాట్లాడకుండా ఉండడానికి, సౌండ్ విన సౌండ్కి దూరంగా ఉండడానికి, లైట్కి దూరంగా ఉండడానికి ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే ఎవరితో మాట్లాడినా ఇంకా వాళ్ళ మైగ్రేన్ పెరుగుతుంది. అట్లాగా ఎక్కువ సౌండ్కి ఎక్స్పోజ్ అయినా వాళ్ళ మైగ్రేన్ పెరుగుతుంది. అందుకని చాలామంది పేషెంట్స్ ఏం చేస్తారంటే డార్క్ రూమ్లో సింగిల్గా ఉండడానికి ప్రయత్నం చేస్తారు. సో జనరల్గా ఇలా ఉంటుంది. చాలామందికి నేను గమనించిన ట్రిగర్ ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ ఏంటి అంటే, సరి అయిన టైంకి భోజనం చేయడం భోజనం చేయకపోవడం వల్ల కూడా మైగ్రేన్ వచ్చే సందర్భాలు ఉన్నాయి. దాని తర్వాత యాసిడిటీ ఎక్కువైతే కూడా మైగ్రేన్ వచ్చే సందర్భాలు ఉన్నాయి. నైట్ అంటే నిద్ర లేకపోతే కూడా మైగ్రేన్ వచ్చే సందర్భాలు ఉన్నాయి. ఎక్కువ స్ట్రెస్ ఎక్కువైతే కూడా మైగ్రేన్ వచ్చే సందర్భాలు ఉన్నాయి. సో ఆక్యుపంచర్ ఆక్యుపంచర్ వైద్యంలో అయితే మనము లివర్ అవయవానికి మైగ్రేన్ని మనం కోరిలేట్ చేస్తాము. అంటే ఆక్యుపంచర్ పరిభాష ఏమంటుంది అంటే బాడీలో ఒక రకమైన హీట్, బాడీలో ఒక రకమైన హీట్ వల్లనే మైగ్రేన్ వస్తున్నది ఆక్యుపంచర్ సిద్ధాంతం. ఇంకా ఆక్యుపంచర్ టెక్ని ఆక్యుపంచర్ ప్రకారం చెప్పాలంటే liver in deficiency causes migraine ఇది. ఓకే, సో మనం ఇంత డెప్త్లోకి వెళ్ మనం ఇంత డెప్త్లోకి వెళ్ళాల్సిన పని లేదు. ఒకటి మన మనం మీరు తెలుసుకోవాల్సిన పని ఏంటంటే మైగ్రేన్కి ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ ఏంటి, ఇప్పుడు నేను చెప్పిన వాటిలో ఉన్నాయా లేదంటే ఇంకా అడిషనల్ ఏమన్నా ఉన్నాయా తెలుసుకోండి. ఆ ట్రిగర్ ఏ జబ్బు అయినా సరే ఈ ప్రపంచంలో కొన్ని ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ ఉంటాయండి. ఆ ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్కి మనం దూరంగా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు ఎవరు ఒక పేషెంట్ మైగ్రేన్ పెయిన్ ఉందనుకోండి, వాళ్ళు నైట్లో పడుకోలేరు, నెక్స్ట్ డే వాళ్ళకి మైగ్రేన్ వస్తుంది. సో వాళ్ళు ఏం చేయాలి, ఏదో రకంగా నైట్ స్లీప్ డిస్టర్బ్ అవ్వకుండా ప్లాన్ చేసుకోవాలి. సో అలా చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే బాడీలో ఆ మైగ్రేన్ని కలిగించే టెండెన్సీస్ తగ్గుతాయి. అలా కాకుండా మనం ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ మీద ఫోకస్ చేయనప్పుడు ఏమవుతుంది, కాలక్రమేణా ఆ ఆ నొప్పి నొప్పిని నొప్పిని కలిగించే టెండెన్సీ బాడీలో పెరుగుతాయి. మీరు ఏ వైద్యం తీసుకున్నా ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ మీద ఫోకస్ చేయాలి. సో ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్కి మీరు దూరంగా ఉండ ఉండే ప్రయత్నం చేయాలి. సో మనము మనం ఏం చేస్తామంటే వాళ్ళ వాళ్ళ పేషెంట్తో మాట్లాడడం వల్ల మనకు తెలుస్తుంది వాళ్ళ ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ ఏమున్నాయని, దాని ప్రకారంగా మనం ట్రీట్మెంట్ చేస్తాం. వాళ్ళకి ఫర్ ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళకి అసిడిటీ ఉందనుకోండి, ఫస్ట్ అసిడిటీ ట్రీట్మెంట్ చేసి దాని తర్వాత మైగ్రేన్ సంబంధించి ట్రీట్మెంట్ చేస్తాము. వాళ్ళకి స్ట్రెస్ ఉందనుకోండి, వాళ్ళ కౌన్సిలింగ్ చేసి ఆ స్ట్రెస్ తగ్గించే ప్రయత్నం చేసి నెక్స్ట్ మైగ్రేన్ ట్రీట్మెంట్ చేస్తాం. ఎందుకంటే వాళ్ళకి రూట్ కాజ్ ఏ సమస్య వచ్చినా సరే దాని మూల కారణం మీద మనం చూడాలి. ఒకటి ఒక ప్రాబ్లం ఒక ప్రాబ్లం మనం రెండు ఆస్పెక్ట్ చూడాలి. అది చూపిస్తున్న లక్షణం ఏంటి, నెక్స్ట్ దాని మూల కారణం ఏంటి. రెండు మనం లక్షణాన్ని టార్గెట్ చేయాలి, మూల కారణాన్ని టార్గెట్ చేయాలి. అట్లా చేసినప్పుడు ఏమవుతుంది, మళ్ళీ ఆ ప్రాబ్లము రాకుండా ఉండడానికి చాలా స్కోప్ ఉంటుంది. సో ఇక్కడ మనము ఆక్యుపంచర్లో మనం ఏం చేస్తామంటే అట్లాగా వాళ్ళ ఆ కాజిటివ్ ఫ్యాక్టర్ are triggering ఫ్యాక్టర్ని తెలుసుకొని ఆ పాజిటివ్ ఫ్యాక్టర్ మీద మనం మనము వర్క్ చేస్తాము. సో ఎవరికైనా సరే మైగ్రేను ఈ మధ్యలో స్టార్ట్ అయిందనుకోండి, మీరు నా దగ్గరికి రాకుండా మీరు ఇంటి దగ్గర సులభంగా చేసుకోవడానికి నేను బ్రహ్మాండమైన పాయింట్స్ చెప్తాను. సులభంగా మీరు ఇంటి దగ్గర చేసుకోవడానికి బ్రహ్మాండమైన అద్భుతమైన పాయింట్స్ చెప్తాను. రెండు పాయింట్స్ వెరీ ఇంపార్టెంట్. ఒక పాయింట్ చిటికిన వేల్లో ఉంటుంది, ఒక పాయింట్ రింగ్ ఫింగర్లో ఉంటుంది. సో ఈ పాయింట్ ఎక్కడ ఉంటుంది? రింగ్ ఫింగర్ వైపు చిటికిన వేల్లో ఇదండి ఈ పాయింట్. ఇంకో ఇంకో పాయింట్ ఏంటి, ఇంకో పాయింట్ ఇక్కడ ఉంటుంది. ఏది? మధ్య వేల్లో సెంటర్లో ఇది ఇదొక పాయింట్. ఇంకో పాయింట్ ఏమి ఇక్కడ చిటికెన వేల్లో ఇటువైపు. ఈ ఖచ్చితంగా ఈ పాయింట్స్ ఇక్కడే మీరు ఇక్కడ ఈ పాయింట్స్ ఈ పాయింట్స్ మీరు ఇక్కడే పసిగట్టాలి. పాయింట్ ఇక్కడ ఉండి మీరు వేరే దగ్గర ట్రీట్మెంట్ చేస్తే మనకు అంత మంచి రిజల్ట్ రాకపోవచ్చు. చూడండి, చిటికెన వేలు, మధ్య వేలు, ఇక్కడ పాయింట్ ఉంది, ఇక్కడ పాయింట్ ఉంది. సో ఈ పాయింట్స్ దగ్గర మీరు ఏం చేయొచ్చు, డే డేలో ఇట్లా three three four times, so one minute to three minutes ఇట్లా press leave press leave press leave press leave. Next ఇది ఇట్లా ప్రెస్ లీవ్ ప్రెస్ లీవ్. ఎప్పుడు చేసినా మీరు ఈ పాయింట్స్ మీద దృష్టి పెట్టి వైద్యం చేసుకోవాలి. అంతే టీవీ చూస్తున్నో, ఎవరితో ఫ్రెండ్తో మాట్లాడుతున్నో, ఫోన్ మాట్లాడుతున్నో చేయకూడదు. సో ఇలా దీన్ని హండ్రెడ్ పర్సెంట్ ఫోకస్ పెట్టి చేయాలి. ఇట్లాగా one to three minutes. Next ఇట్లాగా one to three minutes press and leave press and leave press and leave. So ఒకరోజు మీరు ఒక హ్యాండ్ చేసుకోవచ్చు, ఇంకో రోజు ఇంకో హ్యాండ్ చేసుకోవచ్చు. లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ మైగ్రేన్ ఉన్నా రైట్ సైడ్ మైగ్రేన్ ఉన్నా ఇబ్బంది లేదు. ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా సేమ్ పాయింట్స్. సో ఒకరోజు ఇటువైపు చేసుకోవచ్చు, ఒకరోజు ఇటువైపు చేసుకోవచ్చు. దాని తర్వాత మీరు ఏం చేసుకోవచ్చు, ఇది అక్యుప్రెషర్ రింగ్ అండి. సో ఈ పాయింట్స్ దగ్గర ఇట్లా మీరు స్టిమ్యులేట్ చేసుకోవచ్చు, ఇట్లాగా కంప్లీట్ ఇట్లాగా. అంటే మనకు ఆ పాయింట్ స్టిమ్యులేట్ కావాలి. మన టార్గెట్ ఏంటి అంటే ఆ పాయింట్ స్టిమ్యులేట్ అవ్వాలి, అది మన టార్గెట్. ఇట్లాగా స్లోగా అక్యుప్రెషర్ రింగ్ మీకు ఆన్లైన్లో కూడా అందుబాటులో ఉంటాయండి. సో ఇక్కడ ఇక్కడ మన రింగ్తో చేసుకోలేము. సో కాబట్టి ఏం చేయాలి, ఖచ్చితంగా ప్రెషరే ఇక్కడ ఇక్కడ ఉంటుంది కాబట్టి రింగ్ మనకు వర్కౌట్ అవ్వదు. ఇట్లాగా దీని తర్వాత మీరు నైట్లో పడుకుంటప్పుడు ఏం చేసుకోవచ్చు చూడండి, టేప్ ఉంది, టేప్కి మూడు మూడు గింజలు పెట్టాను అంటే మన పాయింట్ మిస్ అవ్వద్దని అంతే. చూడండి, ఇవేమి మెంతి గింజలు చూడండి, ఇట్లా ప్రెస్ లీవ్ వన్ మినిట్. ఎప్పుడు పెట్టాలి, రోజు నైట్ పడుకునే ముందర పెట్టుకోవాలి, పొద్దున్న లేసాక తీసేయాలి. నైట్లో పడుకునే ముందు పెట్టుకోండి, పొద్దున్న లేసాక తీసేయండి. చూడండి ఇక్కడ ఇట్లాగా press and leave press and leave press and leave press and leave press and leave, అట్లాగా ఇది press and leave press and leave press and leave. అట్లా ఒకరోజు ఒకవైపు, ఇంకో రోజు ఇంకోవైపు. రోజు నైటు మీరు మీ పనంత అయిన తర్వాత పడుకునే ముందు పెట్టుకోండి, పొద్దున్న లేచి తీసేయండి. అట్లా fresh day fresh every day fresh seeds వాడుకోవాలి. మరీ ఎవరికైనా చాలా మా ఇబ్బందికరంగా ఉంటుంది, మీ ఇంట్లో చేసుకుని తగ్గట్లేదు అన్నప్పుడు మీరు నా హెల్ప్ తీసుకోవచ్చు. మనకు మైగ్రేన్లో బ్రహ్మాండమైన రిజల్ట్స్ ఉన్నాయి. ఎంతోమందిని మన వైద్యం ద్వారా వాళ్ళు ఈరోజు మైగ్రేన్ లేకుండా హ్యాపీగా ఉంటున్న సందర్భాలు ఉన్నాయి.
ఫ్రెండ్స్, ఇంకో మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అందాక సెలవు మరి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.